ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు. మొత్తం ఏడవ స్కందంలోని పదిహేనవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని మీద క్రోధముతోటి ఒక దానవుని సూకర రూపమును ధరించి వెళ్ళమని చెప్తాడు. చెప్పినప్పుడు రాజు దానిని సంహరించటానికి వెంబడిస్తూ వచ్చి అడవిలో చిక్కుకుంటాడు. ఆ సమయంలో విశ్వామిత్రుడు వచ్చి అతనిని ఆ నదిలో స్నానము చేయమని, దానములు ధర్మములు చేసి పుణ్యము కట్టుకోమని చెప్తాడు. అప్పుడు తర్వాత విశ్వామిత్రుడి మాటలు విని హరిశ్చంద్రుడు ఏం చేశాడో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. మొత్తం ఏడవ స్కందంలోని పదిహేనవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. విశ్వామిత్రుని మాటలు కపటముతో నిండున్నాయి. వాటిని విని మహారాజైన హరిశ్చంద్రుడు తన వస్త్రాల్ని వదిలిపెట్టి విధిపూర్వకముగా స్నానం చేయటానికి నదీ తీరానికి వచ్చాడు. గుర్రమును ఒక చెట్టుకు కట్టివేశాడు. విశ్వామిత్రుని కపటపు మాటలతో రాజు యొక్క బుద్ధి మోహవశమయ్యింది. జరగవలసిన దానిని ఆపలేము కదా, దీనిని సత్యమనరించటానికే ఆ సమయమున రాజు మునికి వసుడయ్యాడు. అతడు విధి విధానముగా స్నానము చేసి పితరులకు దేవతలకు తర్పణమిచ్చాడు. తరువాత విశ్వామిత్రునితో చెప్తున్నాడు, స్వామి, నేను మీకు దానం చేయటానికి సంసిద్ధుడనై ఉన్నాను. మహానుభావ, మీరు కోరిన దానిని నేను ఇస్తాను. గోవులు, భూమి, బంగారము, ఏనుగులు, గుర్రములు, రథములు మొదలైనవి కావాల్సినవన్నీ మీరు స్వీకరించవచ్చు. నా వద్ద ఇవ్వరాని వస్తువు ఏదీ లేదు. సర్వోత్తమమైన రాజసూయ యజ్ఞమునకు మునిగణములు వచ్చారు. వారి సాన్నిధ్యమున ఈ వ్రతమును చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. అందువలన మునీంద్ర, ఈ ఉత్తమ తీర్థమున మీ దర్శన భాగ్యము కలిగింది. మీరే వస్తువు కావాలనుకుంటే ఆజ్ఞాపించండి. నేను మీ మనోరథమును సఫలము చేయటానికి సంసిద్ధుడనై ఉన్నాను. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రాజా, విస్తృతమైన నీ కీర్తి ప్రపంచమునందు వ్యాపించి ఉన్నది. చాలా కాలము క్రితమే నాకు ఈ విషయము తెలుసు. భూమండలమున ఇంతటి దాత లేడు. ఈ మహారాజు హరిశ్చంద్రుడు సూర్యవంశమున జన్మించాడు. ఇతనితో సమానుడైన దానశీలుడైన రాజు నభూతో నభవిష్యతి. ఇతని తండ్రి పేరు త్రిశంకు. ఈ భూమి మీద ఇతడు మహోదార నరేశ్వరునిగా పరిగణింపబడతాడు అని వశిష్ఠుడు చెప్పాడు. కాబట్టి రాజా, నా కుమారుని యొక్క వివాహ సమస్య నా ఎదుట ఉన్నది. మహానుభావ, ఈ కార్యమును చెయ్యడానికి నాకు దయతో కావలసిన ధనమివ్వండి. అప్పుడు రాజు ఇలా చెప్తున్నాడు, మునీంద్ర, మీరు వివాహం అనరింపండి. నేను మీ ఆదేశానుసారము ధనమునివ్వడానికి సంసిద్ధుడనై ఉన్నాను. కావలసినంత ధనమును స్వీకరించండి. వ్యాసమహర్షి చెప్తున్నాడు, రాజా, ఈ విధంగా హరిశ్చంద్రుడు పలకగానే అతనిని పూర్తిగా మోసగింపాలనుకున్న విశ్వామిత్రుడు గాంధర్వమాయను ప్రకటించి అతని ఎదుట ప్రదర్శించాడు. ఒక సుకుమారుడైన పుత్రుడు, ఒక పది సంవత్సరముల కన్య ఇరువురు కూడా వారికి కనిపించారు. ముని చెప్తున్నాడు, నృపశ్రేష్ఠ, ఇప్పుడు ఇరువురికి వివాహము చేయు అవసరము కలిగింది. ఒకానొక గృహస్థుని యొక్క బాలునికి ఒక బాలికకు వివాహము చేయటము రాజసూయ యజ్ఞము చేసిన దానికంటే అధిక పుణ్యము లభిస్తుంది. నీవు ఇప్పుడు ఈ ఇరువురికి వివాహము చేస్తే ఆవశ్యము పుణ్యానికి పాత్రుడవవుతావు. మహారాజుకు హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని మాయ వలన తన వివేక శక్తిని కోల్పోయి ఉన్నాడు. పై మాటలను విని అతడు ధనమునిచ్చెదనని ప్రతిజ్ఞ చేశాడు. నేను చెప్పిన దానిలో ఏ మాత్రము కూడా లోపముండదని చెప్పాడు. అప్పుడు ముని మార్గమును చూపించాడు. రాజ్యమునకు వెళ్ళే మార్గమున ముని చూపించగా రాజు అదే మార్గమున తన నగరానికి వెళ్ళాడు. రాజును మోసగించిన విశ్వామిత్రుడు కూడా తన ఆశ్రమమునకు వెళ్ళిపోయాడు. తరువాత హరిశ్చంద్రుని దగ్గరకు వచ్చి ఆ మునీంద్రుడు చెప్పాడు, రాజా, నేను కోరిన దానమును కృపతోటి నాకివ్వండి అని పలికాడు. హరిశ్చంద్రుడు చెప్తున్నాడు, ద్విజవరా, మీరేమి కోరుకుంటున్నారో చెప్పండి. మీకు కావలసిన వస్తువును ఇవ్వడానికి ఆసక్తి కలిగి ఉన్నాను. ఈ జగత్తునందు యశము తప్ప ఇవ్వరాని వస్తువు ఏదీ లేదు. ధనమును పొంది యశస్సును సంపాదించినచో అట్టివాని జీవితము వ్యర్థమని భావించబడుతుంది. నిర్మల యశస్సుతో పరలోకమునందు కూడా సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ధనముతోటి యశస్సును సంపాదిస్తే అది జీవితము, అట్టివాని జీవితము వ్యర్థము అని అంటున్నారు. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, మహారాజా, పరమ పవిత్రమైన వివాహ శుభ సమయమున ఏనుగులు, గుర్రములు, రథములు, రత్నములతో నిండిన సకల రాజ్యమును వరునికి కట్న రూపంలో ఇవ్వండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, విశ్వామిత్రుని మాయచేత మోహితుడైన కారణమున హరిశ్చంద్రుడతని మాటలను విని ఏమీ ఆలోచించలేదు. వెంటనే ఇట్లా పలికాడు, చాలా మంచిది, నీ కోరిక ప్రకారము నా రాజ్యమునంతా నీకు సమర్పించాను. విశ్వామిత్రుడు ఎంతో కఠిన హృదయుడై వెంటనే ఇట్లా పలికాడు, అవును, నీ రాజ్యాన్నంతా నా వశమైంది. కానీ రాజేంద్ర, దాన పరిపూర్ణతకు దక్షిణ కూడా కావాలి కదా. దక్షిణ లేకుండా దానము ఫలించదని మనువు చెప్పాడు. అందువలన దానమునకు సఫలము చేయడానికి నీవు తగిన దక్షిణ ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేసుకో. రాజా, విశ్వామిత్రుడు ఇట్లు చెప్పగా హరిశ్చంద్రునకు అంతులేని ఆశ్చర్యము కలిగింది. స్వామి, ఈ సమయమున మీ సేవయందు నేనెట్టి ధనమును సమర్పించుకోవలెను? సాధు పుంగవా, ఎంత దక్షిణ ఇవ్వాలో మీరు చెప్పండి. దానినివ్వడానికి నేను తత్పరుడనై ఉన్నాను. తపోధన, మీరు శాంతమును వహించండి. దానమును సంపూర్ణమనరించటానికి నేను తప్పకుండా దక్షిణ ఇస్తాను.
హరిశ్చంద్రుని మాటలు విని విశ్వామిత్రుడు ఇట్లా చెప్తున్నాడు. రాజా, ఇప్పుడు రెండున్నర బారువుల బంగారము దక్షిణగా ఇవ్వు. దీనిని విని రాజుకు ఎంతో విస్మయము కలిగింది. ఇది సముచితమే, నేనిస్తాను అని రాజు సమాధానమిచ్చాడు. అప్పుడే హరిశ్చంద్ర మహారాజు యొక్క సైనికులు అక్కడికి వచ్చారు. మహారాజును చూసి వారికి ఎంతో ఆనందము కలిగింది. కానీ మహారాజు చింతాక్రాంతుడై ఉన్నాడు. సైనికులు రాజు యొక్క చింతకు కారణం అడిగారు. వ్యాసమహర్షి చెప్తున్నాడు, సైనికులు అడిగిన దానికి మహారాజైన హరిశ్చంద్రుడు మంచి చెడులను ఆలోచించి సమాధానమివ్వలేదు. తాను చేసిన కార్యమును ఆలోచిస్తూ అంతఃపురమునకు వెళ్ళిపోయాడు. నా సర్వస్వము దానమిచ్చే ఈ కార్యము నేనెందుకు అంగీకరించాను? ఈ బ్రాహ్మణుడు వంచకునిలాగా వాగ్జాలమునందు ఇరికించి నన్ను మోసగించాడు. సకల సంపదలతో కూడిన సమస్త రాజ్యమును ఇవ్వటానికి నేను మాట ఇచ్చాను. ఇక మరలా దానికి తోడు రెండున్నర బారువుల బంగారమునివ్వటానికి కూడా నేను ప్రతిజ్ఞ చేశాను. అప్పుడు అతని కపటము నాకు అవగతము కాలేదు. ఆకస్మికముగా తపస్వి అయిన ఈ బ్రాహ్మణుని వంచనలో చిక్కుకున్నాను. విధి విధానము అర్థమవునది కాదు, ఇది నిశ్చితము. ఇక భవిష్యత్తులో ఏమి జరుగుతుందో తెలియదు. ఈ విధంగా ప్రగాఢమైన చింతతో హరిశ్చంద్ర మహారాజు అంతఃపురమున ప్రవేశించాడు. చింతాక్రాంతుడు ఉదాసీనుడైన అతన్ని చూసి రాణి అతని మనస్సులో చింతకు కారణమేమిటి అని అడిగింది. ప్రభు, మీరీ సమయమున ఎందుకు ఇంత ఉదాసీనులయ్యారు? ఏ బాధ మిమ్మల్ని పీడిస్తున్నది? దయచేసి నాకు చెప్పండి. రాజేంద్ర, మీ కుమారుడు సురక్షితముగా ఉన్నాడు. రాజసూయ యజ్ఞమును మీరు విజయవంతముగా సఫలము చేశారు. ఇంకెందుకు శోకిస్తున్నారు? కారణమును దయతో స్పష్టముగా చెప్పండి. మీకు బలవంతుడు గాని బలహీనుడు గాని శత్రువులెవ్వరూ ఎక్కడా లేరు. వరుణుడు కూడా మీ వ్యవహారమున పరమానందమును పొందాడు. జగత్తునందు మీరు ధన్యవాదములకు యోగ్యులు. పరమ బుద్ధివంతులైన రాజేంద్ర, చింత వలన శరీరము క్షీణిస్తుంది. చింతతో సమానమైన రెండవ మృత్యువేదీ లేదు. కాబట్టి మీరు దీనిని వదిలి స్వస్థచిత్తులు కండి. రాజా, భార్య మాటలు విని మహారాజైన హరిశ్చంద్రుడు ప్రేమతోటి తన చింతకు కారణమును ఆమెకు చెప్పాలనుకున్నాడు. కానీ చెప్పలేకపోయాడు. ఆయన రోమరోమము చింతనయందే మునిగి ఉన్నది. భోజనము చేయటం మానివేశాడు. స్వచ్ఛమైన శయ్య మీద పరున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. చింతాతురుడై మహారాజైన హరిశ్చంద్రుడు ప్రాతకాలముననే నిద్రలేచాడు. సంధ్యావందనాది కార్యక్రమములు చేస్తున్నప్పుడు విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. సర్వస్వము హరించిన మునీంద్రుని రాకను ద్వారపాలకులు రాజుకు చెప్పారు. ఆయన ఆదేశముతో ముని లోపలికి వచ్చాడు. రాజు మునికి పదే పదే నమస్కరించాడు. అదే క్షణమున ముని ఇట్లా అంటున్నాడు, రాజా, రాజ్యమునందలి మమకారము విడిచి దీనిని నాకు సమర్పించండి. మాటల ద్వారా ఈ రాజ్యమును నాకు ఇస్తానని చెప్పారు. రాజా, నీవెప్పుడు సువర్ణమును దానమిచ్చి నీ ఈ సత్యప్రతిజ్ఞను రుజువు చేసుకో. హరిశ్చంద్రుడు చెప్తున్నాడు. కౌశిక వంశమును సుశోభితమనరించు స్వామి, ఈ రాజ్యము నాది కాదు, దీనిని నీకు సమర్పించే ఉన్నాను. ఇక్కడ నుండి నేను ఇంకొక ప్రదేశమునకు వెళ్ళిపోతాను, మీరు చింతించవలదు. బ్రాహ్మణ ప్రభు, ద్విజవర, నా సర్వస్వము నీ సేవకు సమర్పించాను. మీరు దీని మీద మీ అధికారము కలిగి ఉంటారు. ఇప్పుడు నేను సువర్ణము దక్షిణగా ఇవ్వలేను. నా దగ్గరకు ధనము వచ్చినప్పుడు తప్పక మీ దక్షిణను తీర్చివేస్తాను. ఈ విధంగా విశ్వామిత్రునితో మాట్లాడి హరిశ్చంద్ర మహారాజు తన కుమారుడైన రోహితునితో, తన భార్య అయిన మాధవితో ఇట్లా పలికాడు. ఈ సంపూర్ణ రాజ్యము ఈ బ్రాహ్మణునకు నేను దానమిచ్చాను. ఏనుగులు, గుర్రములు, రథములు, రత్నములు, సువర్ణములు అన్నీ కూడా సకల సామాగ్రి ఈ దానమున అంతర్గతమై ఉంటుంది. ఈ ముగ్గురు వ్యక్తుల శరీరములు వదిలిపెట్టి సమస్తమును అతనికి సమర్పించాను. అందువలన మనమిప్పుడు ఈ అయోధ్య నగరమును వదిలి ఏదైనా ఎవ్వరునూ తెలుసుకోలేని వనములకు వెళ్ళడము మంచిది. సమృద్ధిశాలియగు ఈ రాజ్యమును చక్కగా ముని అనుభవిస్తాడు. రాజా తన పుత్రునితో భార్యతో ఇట్లా పలికి పరమధార్మికుడు రాజైన హరిశ్చంద్రుడు రాజభవనము నుండి వెళ్ళిపోయాడు. అప్పటికి కూడా సదాచారి అయిన రాజు నోటి నుండి విశ్వామిత్రుని ఎడల ఆదరముతో కూడిన శబ్దములే వెలువడుతున్నాయి. రాజు వెళ్ళిపోవటము చూసి కుమారుడగు రోహితుడు, రాణి మాధవి కూడా అతన్ని వెంబడించారు. ఈ ముగ్గురి పరిస్థితి చూసి నగరమున అంతా హాహాకారములు వ్యాపించాయి. అయోధ్యయందు నివసించు సకల ప్రాణుల కనుల నుండి నీరు కారుతున్నది. వారు ఎలుగెత్తి ఆయనను పిలుస్తూ ఏడవసాగారు. హా రాజా, నీవేం చేశావు? ఎక్కడ నుండి క్లేశరూపమగు ఈ దట్టమైన మేఘము మిమ్మల్ని ఆవహించింది? మహారాజా, దైవవశమున మీరు ధూర్తుడైన ఈ బ్రాహ్మణుని మోసానికి లోనయ్యారు. మహాత్మా, కుమారుడు సాధ్వి అయిన రాణితో కూడి హరిశ్చంద్రుని ఈ స్థితి చూసి అన్ని వర్ణముల ప్రజలు ఎంతో దుఃఖాన్ని ప్రకటించారు. పురావాసులు దుష్టుడైన బ్రాహ్మణుని ఘోరముగా నిందించటం ప్రారంభించారు. ఇతడు గొప్ప ధూర్తుడని బ్రాహ్మణులు దుఃఖముతో వ్యాకులతకు లోనై పలకసాగారు.
మహారాజుకు హరిశ్చంద్రుడు నగరము నుండి బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఇంతలో విశ్వామిత్రుడు అక్కడికొచ్చాడు. మహానిష్ఠురతతో ఇట్లా అంటున్నాడు, రాజా, నా దక్షిణకు సంబంధించిన బంగారము ఇప్పుడే ఇచ్చి వెళ్ళిపో, లేకపోతే నేను ఇవ్వనని చెప్పు, నేను ఆ బంగారమును వదిలిపెడతాను. రాజా, నీ హృదయమందు రాజ్యలోభముంటే దీనిని కూడా తిరిగి తీసుకో. ఇచ్చెదనని ప్రతిజ్ఞ చేసి ఉన్నావు. దీనికి నీ అంగీకారము కావాలి. అది జరిగితే రాజ్యమిచ్చుటయందు ఏ సంకోచము లేదు. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా సత్యప్రతిజ్ఞుడు రాజైన హరిశ్చంద్రుడు తన దీనత్వమును ప్రకటిస్తూ మునీంద్రునకు నమస్కరించి చేతులు జోడించి ఇలా చెప్తున్నాడు. అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది సమాప్తము. ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.